Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ పార్ట్నర్ అంటే రొమాంటిక్ పార్ట్నర్ అండి. సో మీ పార్ట్నర్ ముసుగు వెనకాల ఏమి దాచిపెట్టారు అంటే మీకు తన విషయాలు ఏవి క్లారిటీగా చెప్పట్లేదు, మీకు ఏం జరుగుతుంది అని అర్థం కావటం లేదు. సో మీరు ఒక ఇల్యూషన్లో, ఒక టెన్షన్లో, ఒక బాధలో ఉన్నారనమాట. సో దాని గురించి ఈరోజు రీడింగ్. సో మీకు చెప్పకుండా వాళ్ళు మీ దగ్గర నుంచి ఏం దాస్తున్నారు, ఓకే, వాళ్ళ ముసుగు వెనకాతల ఏమి దాచిపెట్టారు అనేది ఈ యొక్క రీడింగ్, సరేనా? చూద్దాము. నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీని, I mean వాళ్ళ పేరుని తలుచుకోండి, వాళ్ళ ఎనర్జీని ఫీల్ అవ్వండి, వాళ్ళ గురించి మీ స్వీట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా గుర్తెచ్చుకోండి. ఓకే, సో ఎనర్జీ కార్డ్స్ తీయట్లేదు, ఎందుకంటే నిన్న చాలాసార్లు నిన్న నైట్ కూడా తీసాను కదా, సో దానికని ఎనర్జీ కార్డ్స్ తీయట్లేదు, డైరెక్ట్గా రీడింగ్కి వెళ్ళిపోదాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు మీరు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. సో మా వ్యూవర్ మనసులో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ముసుగు వెనకాతల ఏమి దాచిపెట్టారు, వాళ్ళు వేసుకున్న మాస్క్ వెనకాతల అసలు ఏమి దాచిపెట్టారు? Eight of swords, six of cups, the tower, bottom of the deck two of swords. Okay, so ఇక్కడ వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్ మెసేజెస్ అనేవి మనకు వచ్చాయండి. ఏంటంటే సో ఈ వ్యక్తి ఒక రిస్ట్రిక్షన్లో ఉన్నారు, ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఎవరిని చూస్ చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలియటం లేదు. సో ఎవరి వైపు రావాలి, ఎవరిని చూస్ చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలియట్లేదు. కానీ వాళ్ళకి ఇద్దరూ కావాలి అనిపిస్తుంది. వాళ్ళ మనసు ఏంటంటే నాకు ఇద్దరూ కావాలి అనేసి అనిపిస్తుంది. సో ఎవరిని చూస్ చేసుకోవాలి అనేది తెలియక వాళ్ళు ఒక స్టక్ ఎనర్జీలో అలాగే ఉండిపోయారనమాట, ముందుకి రాకుండా అలాగే స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ కూడా చేసి ఉండొచ్చు. సో వాళ్ళు మీరు ఎక్కువగా క్వశ్చన్స్ అడగటము, వాళ్ళని నిలదీయటము, ఇవన్నీ చూసి ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు మీ ఇద్దరికి మేబీ నో కాంటాక్ట్ ఉండొచ్చు, లేదంటే ఒకవేళ కాంటాక్ట్ ఉంటే కూడా చాలా వాళ్ళు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తున్నారు, మీతో ఓపెన్గా ఏది కూడా మాట్లాడటం లేదు. సో తను ఒక డిస్టెన్స్ అనేది మీతో మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, సో ఈ ఎవరైతే ఉన్నారో రెండవ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ చిన్నప్పుడు కలిసి పెరిగిన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేదంటే క్లాస్మేట్, కాలేజ్ మేట్, కొలీగ్ ఎవరైనా కావచ్చు అనమాట. వాళ్ళకి చాలా కాలంగా పరిచయం ఉన్న వ్యక్తి. సో తర్వాత వాళ్ళకి కనెక్షన్ లేకుండా పోవటం అయిపోయి మళ్ళీ అలాంటి వ్యక్తి వెనక్కి వచ్చారు వాళ్ళ లైఫ్లో. సో ఆ వ్యక్తి గురించి మీకు తెలియాలి అనేసి అనుకోవటం లేదు. ప్లస్ మీ ఇద్దరి మధ్య కొంతమందికి ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఆల్రెడీ ఈ వ్యక్తి కోసం అనేసి వేరే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అని మీ ఇద్దరి మధ్యలో ఫైటింగ్ అనేది కూడా జరిగింది. సడన్గా మీరిద్దరు మాట్లాడుకోవడం అనేది మానేశారు. సో మీ ఇద్దరి మధ్య ఒక అంటే పెద్ద సమస్యలాగే వచ్చింది, ఒక పరువు నష్టం కూడా అయి ఉండొచ్చు, ఇద్దరు చాలా ఎక్కువగా ఫైట్ చేసుకొని ఉండొచ్చు. సో దానివల్ల అంటే మీరు వాళ్ళ గురించి వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా నెగిటివ్గా చెప్పటము లే ఏదో సంథింగ్ వాళ్ళకి ఒక పరువు నష్టం అయితే జరిగింది. ఓకే, సో దానివల్ల ఏంటంటే అది మీకు తెలియనీయకుండా చాలా గుట్టుగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అసలు విషయం అనేది మీకు తెలియకుండా కొంతమందికి ఏంటంటే ఇది వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి మళ్ళీ వెనక్కి రావడం అనేది ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. వాళ్ళు కూడా అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దానివల్ల ఇప్పుడు ఎవరిని చూస్ చేసుకోవాలి? చిన్నప్పటి నుంచి ఆ పర్సన్ అంటే వాళ్ళకి ఇష్టము, ఇప్పుడు మీరంటే ఇష్టము, సో ఎవరు కావాలి? సో వాళ్ళకి ఇద్దరు కావాలి అని అనిపిస్తూ ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఏంటి నా పరిస్థితి అన్నట్టుగా ఒక టెన్షను, అయోమయము ఇలాంటి పరిస్థితులు అయితే వాళ్ళు ఉన్నారు. ఓకే, సో మేబీ మీరు వీళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం కానీ ఏదైనా కొంతమందికి అయితే ఈ విధంగా కూడా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే టవర్ మూమెంట్ అంటే సడన్గా తెలిసిపోయి నిజము మొత్తం అంతా కూలిపోవటం, మీరు ఏదైతే కోరుకున్నారో అది అది జరగకుండా కూలిపోవడం టవర్ మూమెంట్. సో ఈ టవర్ మూమెంట్ ఆల్రెడీ కొంతమందికి జరిగి ఉండొచ్చు అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అసలు ఏంటి వాళ్ళిద్దరి మధ్యలో ఉండే సంబంధం ఏంటి అనేది మీకు చెప్పాలనుకోవటం లేదు. సో ఈ వ్యక్తికి ఏంటంటే ఆ పర్సన్ తోటి ముందుకు వెళ్ళాలి అనిపిస్తుంది, అంటే రొమాంటిక్గా కానీ ఏది కానీ వాళ్ళతో ముందుకు వెళ్ళాలి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ ఒక అబ్స్టకల్గా వాళ్ళకి అనిపిస్తున్నారు. సో ఇప్పుడు మిమ్మల్ని గురించి తలుచుకుంటే మీరు కూడా వాళ్ళకి చాలా ప్రేమనిచ్చారు, మీరు కూడా వాళ్ళకి చాలా ఒక మంచి ఫీలింగ్స్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు ఎవరిని చూస్ చేసుకోవాలి ఈ విషయం అనేది మీ దగ్గర దాస్తున్నారు. వాళ్ళ మనసులో జరిగే ఒక సంఘర్షణ ఏదైతే ఉందో మీకు తెలియకుండా వాళ్ళు దాచిపెడుతున్నారు. ఓకే, ఇంకా చూద్దాం. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముసుగు వెనకాతలు ఏం దాచిపెడుతున్నారు, వాళ్ళు వేసుకున్న మాస్క్ వెనకాతలు అసలు ఏమున్నాయి? Eight of wands, Nine of Pentacles, Four of Swords, bottom of the deck the Star. Okay, so ఈ వ్యక్తికి ఏంటంటే ఈ అవతల పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో పరిచయం అయ్యారు. ఓకే, సో చాలా కాలం తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళకి మళ్ళీ ఆన్లైన్లో పరిచయం అయ్యారు. సో ఆ పరిచయం కాస్త చాలా ఎక్కువగా చాటింగ్లు, ఫోన్లు అనేవి బాగా జరుగుతున్నాయి వీళ్ళిద్దరి మధ్యలో. దూరం నుంచి ఒకరినొకరు అడ్మైర్ చేసుకోవటము, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వటము, ఒకరి పోస్టులు ఒకరు చూసుకుని లైక్ చేసుకోవటము, సో ఇలాగ జరుగుతూ ఉంది. సో మీరు ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళ ఫోన్ అనేది బిజీ రావటము, ఎంగేజ్ అనేది రావటము, ఇవన్నీ మీకు అనిపిస్తున్నాయి. మీకు అనిపిస్తుంది వాళ్ళ బిహేవియర్లో చాలా తేడా వచ్చింది, ఇది వరకు ఇట్లాగా లేరే ఈ పర్సను, అసలు ఏం జరుగుతుంది? మీరైతే నార్మల్గా ఉన్నారు, మీరు సిన్సియర్గా ఉన్నారు. సో మీకైతే ఈ వ్యక్తిలో వచ్చిన మార్పులు ఏంటి అనేది మీకు తెలియట్లేదు. సో కొంతమంది ఏంటంటే నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు వీళ్ళు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, నన్ను కలవటానికి కూడా టైం ఏదో ఒకట రీజన్ చెప్పేసి పోస్ట్పోన్ చేస్తున్నారు, సో ఎందుకు ఇలాగా అనేది మీకు తెలియటం లేదనమాట. సో దానికి కారణం ఏంటంటే వీళ్ళతో ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ వాళ్ళతో ఫోన్లో ఉంటున్నారు. సో ఇది లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ అయితే అయి ఉండొచ్చు. So twenty four bar seven వాళ్ళతో ఫోన్లో ఉండబట్టి సో మీతో టైం గడపడానికి వాళ్ళకి టైం కుదరటం లేదు. ప్లస్ మీరు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు వాళ్ళపై వాళ్ళు దృష్టి పెట్టుకోవడం అనేది ఎక్కువైపోయింది. అంటే వాళ్ళు కేర్ తీసుకోవడము, కొత్త కొత్త బట్టలు షాపింగ్ చేయటము, మంచి బ్యూటీ పార్లర్కి అది వెళ్ళటము, సెలూన్స్కి వెళ్ళటము. సో తనని తను చాలా బాగా చూసుకుంటున్నారనమాట. డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టడము, వెరీ ఇండిపెండెంట్ అనమాట. ఎవరిని అడిగే పని లేకుండా. ఇంతకుముందు ప్రతిదానికి మిమ్మల్ని అడిగేవారు, నాకు ఇది బాగుంటుందా, ఈ డ్రెస్ బాగుంటుందా, ఈ షర్ట్ బాగుంటుందా, సో అది ఇది అని ఎప్పుడు మిమ్మల్ని అడిగేవారు. అలాంటిది అసలు మీ మీరు మీకు సంబంధం లేకుండా వాళ్ళు షాపింగ్ చేసుకోవటం కానీ, వాళ్ళపై వాళ్ళు దృష్టి పెట్టుకోవటం కానీ, సో వాళ్ళు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఒక రకమైన ఎక్సైట్మెంట్లో ఉన్నారు. సో ఇవన్నిటికీ కారణం ఏంటి అనేది మీకైతే తెలియటం లేదు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే అది మీకు తెలియకుండా దాస్తున్నారు. వాళ్ళకి భయం వేస్తుంది, ఒకవేళ తెలిస్తే కనుక పెద్ద గొడవ అవుతుంది, మీరు వాళ్ళని నిలదీసి అడుగుతారు, నన్ను ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నావు అనేసి మీరు అడుగుతారు అన్నట్టుగా వాళ్ళకైతే చాలా చాలా భయంగా ఉంది. సో దానివల్ల వాళ్ళైతే మీకు చెప్పటం లేదు. ఓకే, కానీ ఈ కనెక్షన్ అయితే ఇప్పుడు చాలా డీప్గా అయితే వెళ్ళిపోలేదు, కొత్త కొత్తగా స్టార్ట్ అయింది, వాళ్ళు వెనక్కి వచ్చారు. సో వీళ్ళు వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. సో ఇది మనకి కనిపించే యొక్క వాళ్ళు మాస్క్ వెనకాల దాచుకున్న ఫీలింగ్స్ అనమాట. సో వాళ్ళు ఇది మీకు చెప్పటం లేదు. ఓకే, సో ఇంకా చూద్దాము మన మిస్టిక్ రోజ్ ఒరాకిల్ డెక్స్ మనకి కార్డ్స్ ఏం చెప్తాయి అనేది చూద్దాం.
Okay, so mystic rose oracle cards మనకి ఏం చెప్తాయి చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం దాచిపెడుతున్నారు? The butterfly, clock, twin flames, blowing kiss, sunglasses, coffee cup. Okay, so నేను చెప్పిన రీడింగ్కి కరెక్ట్గా ఆన్సర్స్ అనేవి వచ్చాయండి. సో వాళ్ళు ఏంటంటే ఒక the butterfly అంటే ఏంటంటే evolving and growing next phase, healing inner child, releasing the past. Okay, so వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఎవరైతే వాళ్ళ జీవితంలోకి కొత్తగా వచ్చారో సో వాళ్ళతో చాలా ఇంకా గ్రో అవుతున్నారు, వాళ్ళతో ముందుకు వెళుతున్నారు. రోజు రోజుకి వాళ్ళ బంధం అనేది బలపడుతుంది. పాస్ట్లో ఏదైతే జరిగిందో దాన్ని మర్చిపోయి వాళ్ళు ఆ పర్సన్ తోటి అయితే ముందుకు వెళుతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ లాగా అనిపిస్తుంది. ఇది నా లైఫ్లో ఒక నెక్స్ట్ ఫేజ్ అన్నట్టుగా ఒక రకంగా చాలా డ్రీమీ వరల్డ్లో ఉన్నారనమాట వాళ్ళు. సో వాళ్ళకి టైం అనేది కావాలి, ఎందుకంటే టైం హీల్ అవ్వటానికి వాళ్ళకి టైం అనేది కావాలి. సో వీళ్ళతో ప్రోగ్రెస్ అవుతూ ఉన్నారు. దాని ద్వారా వాళ్ళకి ఈ సైకిల్ అనేది మాటి మాటికి రిపీట్ అవుతుందన్నమాట. ఏంటంటే వాళ్ళని కలవటము, మళ్ళీ కాసేపు ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచించటము, టైం కావాలి నేను హీల్ అవ్వాలన్నట్టుగా. సో ఇలాగా వాళ్ళు బ్యాక్ అండ్ ఫోర్త్గా ఆన్ అండ్ ఆఫ్గా ఒక టైంకి సంబంధించి వెయిట్ చేస్తున్నారు. అంటే నేను ఏం చెయ్యాలి అనేది మనం చూసాం కదా, ఫస్ట్ టూ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సో వాళ్ళకి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది తెలియటం లేదు. సో వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారు, మళ్ళీ కాసేపు పాజ్ తీసుకుంటారు, మళ్ళీ నేను లేదు లేదు నాకు కొంచెం టైం కావాలి, నేను హీల్ అవ్వడానికి, సరైన డెసిషన్ తీసుకోవడానికి అనుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఆ వ్యక్తిని ఒక ట్విన్ ఫ్లేమ్ లాగా అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి దూరమైన వ్యక్తి మళ్ళీ వెనక్కి వచ్చారంటే వీళ్ళు నా ట్విన్ ఫ్లేము, సో మా ఇద్దరికి యూనియన్ జరుగుతుంది, మా ఇద్దరికి ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది, ఇది నాకు యూనివర్స్ ఇచ్చిన ఒక కాంప్లిమెంట్, మేమిద్దరం ఎంత ఆపోజిట్గా ఉంటేనూ కూడా, ఎంత దూరంగా ఉంటే లాంగ్ డిస్టెన్స్ అయితే కూడా మళ్ళీ మేము కలుస్తున్నాము అన్నట్టుగా వాళ్ళు చాలా హ్యాపీగా అనేది వాళ్ళకి ఉంది. మైండ్లో ఒకటి పడిపోయింది, ఇది మా ట్విన్ ఫ్లేమ్ కనెక్షను, మేము మళ్ళీ కలిసాము అనేసి వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉందన్నమాట. So blowing kiss, so unconditional love అనేది గివింగ్ అండ్ రిసీవింగ్ ఇద్దరూ కలిపి మాట్లాడుకోవడం కానీ, వాళ్ళిద్దరి మధ్య చాటింగ్లు కానీ ఫోన్లు కానీ, సో బాగా ఒక ఎఫెక్షన్ అనేది రిటర్న్ అయింది. చిన్నప్పుడు ఏదైతే ఎఫెక్షన్ వీళ్ళిద్దరి మధ్య ఉండిదో, ఆ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉండిదో అది మళ్ళీ వెనక్కి వచ్చింది. పాస్ట్లో ఎలా అయితే మీరు వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండేవారో అది మళ్ళీ వెనక్కి వచ్చింది అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు.
అలాగే ఒక వాళ్ళని స్టాక్ చేయటము, వాళ్ళని చూడటము అన్నీ చేస్తున్నారు అనమాట. సోషల్ మీడియాలో వాళ్ళని twenty four bar seven watch చేయటము, ఇంకా నిద్ర కూడా పోకుండా అబ్సెసివ్గా వాళ్ళ గురించి థింక్ చేయటము, వాళ్ళని అబ్జర్వ్ చేయటము, ఇవన్నీ అయితే ఈ వ్యక్తి చేస్తున్నారు. కానీ ఇది మీకు తెలియకుండా వాళ్ళు దాచిపెడుతున్నారు. సో వాళ్ళని మీటింగ్ చే చేస్తున్నారు ఆన్లైన్లో, టాకింగ్ చేస్తున్నారు. కొంతమందికి అయితే రియల్గా నిజంగానే వాళ్ళిద్దరూ బయట తిరుగుతూ ఉండొచ్చు, మేబీ ఆ పర్సన్ వీళ్ళని కలవటానికి వచ్చి ఉండొచ్చు. సో ఇద్దరు హ్యాపీగా కాఫీ డేట్స్కి వాటికి తిరుగుతూ ఉన్నారు. సో ఒక ప్రస్తుతానికైతే ఇది మంచి ఫ్రెండ్షిప్ స్టేజ్లోనే ఉంది. మీ పర్సన్కి అయితే వాళ్ళ పట్ల ఉన్నాయి ఫీలింగ్స్, అంటే ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇది లవ్, నా ట్విన్ ఫ్లేమ్ అనుకుంటున్నారు. కానీ అవతల వ్యక్తి ఏమనుకుంటున్నారు అనేది మనకు తెలీదు. కానీ ఇది అయితే మాత్రం ఈ మీ పర్సన్ మీ దగ్గర నుంచి దాచిపెడుతున్నారు. ఓకే, సో ఇదండి ఇవాళ షార్ట్ రీడింగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చినట్టయితే కనుక please like, share and subscribe to my channel. So మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.